శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయము సాంఖ్యయోగం యొక్క మహాత్మ్యం ఇప్పుడు మనం చెప్పుకుందాం పరమేశ్వరుడు పార్వతీదేవితో దేవి ప్రథమాధ్యాయం యొక్క చక్కని ఉపాఖ్యానాన్ని నేను నీకు వినిపించాను ఇప్పుడు రెండవ అధ్యాయం యొక్క మహాత్మ్యం విను అని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన కథను శివుడు పార్వతీదేవికి వివరిస్తున్నాడు దక్షిణ దేశంలో పురందరపురం అనే ఒక గ్రామం ఉంది అందులో వేదవేత్తలైన ఎంతోమంది బ్రాహ్మణులు ఉండేవారు వారిలో దేవశర్మ ఒకడు ఆయనకు అతిథి పూజలు వేదాధ్యయనాలు వేదశాస్త్ర విశేషాల చర్చలు తపస్సు యజ్ఞానుష్ఠాన పరులు అంటే ఎంతో ఇష్టం గౌరవం కూడా ఆయన ఉత్తమ ద్రవ్యాలతో హోమములు చేసి చాలా కాలం దేవతలను తృప్తిపరిచాడు కానీ ఆ సద్బ్రాహ్మణునకు కూడా ఎల్లప్పుడూ ఉండవలసిన మనశ్శాంతి మాత్రం లభించలేదు ఆయన పరమ కళ్యాణమయమైన తత్వజ్ఞానాన్ని పొందాలనే కాంక్షతో ప్రతిరోజు చక్కని పూజా ద్రవ్యాలతో సత్య సంకల్పులైన తపస్సులను సేవించడం ప్రారంభించాడు ఇలా ఆయన జీవితంలో కొంతకాలం గడిచింది ఒకనొక రోజున సర్వసంగ పరిత్యాగి అయిన మహాత్ముడొకడు ఆయన ఎదుట సాక్షాత్కరించాడు ఆయన పరిపూర్ణానుభవం కలవాడు కామనారహితుడు నాసికాగ్రంపై దృష్టిని కేంద్రీకరించి భగవద్దర్శనం చేయగల మహాత్ముడు నిరంతరం పరమాత్మ పరమాత్మచింతనతో ఆనందపరవశుడై ఉంటాడాయన సంతుష్టుడైన ఆ మహాత్ముణ్ణి చూసి దేవశర్మ హృదయపూర్వకముగా పవిత్రభావంతో నమస్కరించి మహాత్మా నాకు శాంతి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు అప్పుడు ఆ మహాత్ముడు దేవశర్మ సౌపురము అనే గ్రామంలో మిత్రవంతుడు అనే వ్యక్తి ఉన్నాడు అతడు మేకలను మేపుకుంటూ ఉంటాడు అతడు నీకు ఉపదేశం చేస్తాడు వెళ్ళు అని చెప్పాడు దేవశర్మ ఆ మహాత్ముని పాదాల మీద వ్రాలి వీడుకొల్పి అన్ని విధాలా వృద్ధి చెందిన సౌపుర గ్రామం చేరాడు దానికి ఉత్తర ప్రాంతంలో ఒక విశాలమైన ఉద్యానవనం అక్కడ ఒక నది ఆ నది గట్టున ఒక శిలపైన మిత్రవంతుడు కూర్చొని ఉన్నాడు అతని నేత్రాలు ఆనందాతిశయంతో ప్రకాశిస్తున్నాయి అతడు నిశ్చలమైన దృష్టితో చూస్తున్నాడు అతని నివాస పరిసరాల్లో పరస్పర విరోధ జంతువులన్నీ ఎంతో మైత్రితో ప్రేమతో తిరుగాడుతున్నవి మందమందమైన వాయువు వీస్తుంది ఆనందంగా మనోహరంగా ఉన్న మిత్రవంతుని స్పర్శ వల్ల చల్లని చూపుల వల్ల అచ్చటి నీల కూడా అమృతాన్ని చిందిస్తోంది ధ్యాన నిమగ్నుడై ఉన్న మిత్రవంతుణ్ణి చూసి దేవశర్మ చాలా ఆనందించాడు ఎంతో ఉత్సాహంతో అతన్ని సమీపించాడు ఆ ధ్యానం పూర్తయిన పిమ్మట వినయశీలుడైన మిత్రవంతుడు కూడా శిరస్సు వంచి దేవశర్మకు అతిథి సత్కారాలు చేశాడు మహాత్మా ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలని పొందాలని కాంక్షిస్తున్నాను ఈ విషయమై తాము నాకు ఏదైనా ఉపదేశం చేయాలి దానివలన నాకు ఆత్మజ్ఞానం సిద్ధించాలి అని దేవశర్మ మిత్రవంతుణ్ణి ప్రార్థించాడు ఆ మాటలు విని మిత్రవంతుడు ఒక్క క్షణం ఆలోచించాడు మహనీయా నేను ఒకప్పుడు అడవుల్లో మేకలను మేపుకుంటూ తిరుగుతున్నాను ఇంతలో ఒక భయంకరమైన పెద్ద పులి నాకంట పడింది అది అన్నింటినీ తినేసేలా ఉంది నన్ను కూడా చంపకమ్మానది అని భయం కలిగింది మేకల గుంపు కకావికలే పరిగెత్తిపోతుంది కానీ ఒక మేక మాత్రం నిర్భయంగా నిల్చొని చాలా ధైర్యంగా పులికి దగ్గరగా పోతున్నది పులి దానిని చూసి స్థానువులా నిలబడిపోయింది ఓ వ్యాఘ్రమా నీకిష్టమైన ఆహారాన్ని నేను ఎదురుగానే ఉన్నాను నా మాంసం ఆరగించి తృప్తి పొందుము ఇలాగ నిలబడిపోయావేంటి నన్ను తినాలనే కోరిక నీకు కలగ కలగడం లేదా అని ఆ మీక అడిగింది అప్పుడు పులి ఓ మీ నీవు ఈ చోటుకు రాగానే నాకు ఏ విధమైన ద్వేషభావము కలగడం లేదు ఆకలి దప్పులు కూడా మాయమయ్యాయి అందుచేత నీవు దగ్గరగా వచ్చినా చంపి తినాలని లేదు అని ఆ పులి అన్నది ఇంత నిర్భయత్వం ఎలా వచ్చిందో నాకే తెలియదు నీకేమైనా తెలిస్తే చెప్పగలవా అని ఆ మీక అడిగింది అప్పుడు పులి నాకు కూడా తెలియదు అడుగో అక్కడ ఒక మహాపురుషుడున్నాడు ఆయన్ని అడుగుదాం పదా అని అన్నది ఆ రెండూ కలిసి వస్తున్నాయి వాని ప్రవర్తన నాకు చాలా విస్మయం కలిగించింది ఇంతలో ఆ రెండు నా దగ్గరికే వచ్చి ప్రశ్నించాయి నేను నిల నిలబడి ఉన్న చెట్టుపైన ఒక కోతి కూర్చుని ఉంది ఆ రెంటితో పాటు నేను కూడా వానరరాజును ఈ విషయమై ప్రశ్నించాను అంతటా ఆ వానరం ఇలా చెప్పసాగింది ఓ మీకిల కాపరి విను ఈ విషయంలో నీకు ఒక ప్రాచీన వృత్తాంతం వినిపిస్తాను ఇక్కడకు ఎదురుగా అదిగో అలా చూడు అక్కడ లోపలగా ఒక అందమైన ఆలయం అందు బ్రహ్మ ప్రతిష్ఠితమైన శివలింగం పూర్వకాలంలో సుకర్ముడు అనే బుద్ధిమంతుడైన మహాత్ముడొకడు అక్కడ చాలా కాలం ఉండి తపస్సు చేసుకుంటూ శివుణ్ణి ఉపాసించేవాడు ప్రతిరోజు అడవిలోనికి వెళ్ళి పువ్వులు కోసుకొని తెచ్చి ఈ నదిలోని పవిత్ర జలాలచే అభిషేకం చేసి పూజలు చేసేవాడు నిత్యం శివారాధన చేసేవాడు చాలా కాలం తర్వాత ఒక అతిథి ఆయన వద్దకు వచ్చాడు సుకర్ముడు ఆయనకు ఫలాలు సమర్పించి అయ్యా నేను తత్వజ్ఞానం పొందాలని కోరికతో చాలా కాలం నుండి శివారాధన చేస్తున్నాను నేటితో ఆ ఆరాధన పరిపక్వమయ్యింది మీ వంటి మహాపురుషులు ఇక్కడకు విచ్చేయడం వల్ల నాకు తత్వజ్ఞానం లభించింది అని అన్నాడు సుకర్ముని పలుకులకు తపస్వి అయిన ఆతిథి ప్రసన్నుడయ్యాడు ఆయన ఒక శిలాఫలకంపై భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం పూర్తిగా వ్రాసి ఇచ్చి అయ్యా నీవు దీనిని ప్రతిరోజు చదువు ఇతరులచే చదివించు దీనివల్ల నీకు ఆత్మజ్ఞానం లభించి సఫల అవుతావు అని పలుకుతూనే అంతర్ధానమైపోయాడు సుకర్ముడు ఆశ్చర్యచకితుడై ఆ మహాత్ముని ఆదేశాన్ని నిరంతరం పాటిస్తూ వచ్చాడు అందువలన అతని అంతఃకరణం పవిత్రమై ఆయనకు ఆత్మజ్ఞానం లభించింది తరువాత ఆయన ఎక్కడెక్కడకు వెళ్ళినా ఆ తపోవనం ప్రశాంతంగా కనిపించేది అక్కడ శీతోష్ణాలు రాగద్వేషాలు సుఖదుఖాలు కనిపించేవి కావు భయం అనేది ఉండేది కాదు ఇదంతా భగవద్గీత ద్వితీయాధ్యాయాన్ని అధ్యయనం చేయడం వల్ల కలిగిన ఫలితమని నీవు గ్రహించు అని ముగించింది వానరరాజు పలుకులు విని నేను కూడా శివాలయం వద్దకు వెళ్ళాను అక్కడ ఒక శిలాఫలకం మీద రాసి ఉన్న భగవద్గీత ద్వితీయాధ్యాయాన్ని పరిశీలించి చదివాను మరలా మరలా చదివాను ఆ ఆవృత్తి చేత నా తపస్సు ఫలించింది నాకు కూడా ఆత్మజ్ఞానం సిద్ధించింది అందుచేత ఓ మహాత్మా నీవు కూడా భగవద్గీత రెండవ అధ్యాయాన్ని భక్తితో పఠించు నీకు కూడా తప్పక ముక్తి లభిస్తుంది అని మిత్రవంతుడు దేవశర్మతో చెప్పాడు మిత్రవంతుని ఉపదేశం విని దేవశర్మ అతన్ని సత్కరించి ప్రణమిల్లి తిరిగి పురంధరపురం చేరుకున్నాడు ఒకనాడు అక్కడ దేవాలయానికి వెళ్ళాడు ఇంతకుముందు చెప్పబడిన ఆత్మజ్ఞాని అయిన మహాత్ముడే అక్కడ అతనికి కనిపించాడు జరిగిన వృత్తాంతమంతా ఆయనకు నివేదించాడు ఆయన వల్లనే భగవద్గీత ద్వితీయాధ్యాయం ఉపదేశం పొందాడు పవిత్రమైన మనస్సుతో ప్రతిరోజు మానకుండా శ్రద్ధతో ద్వితీయాధ్యాయం పఠించాడు ప్రశంసాయోగ్యమైన అనవ అనవ్యయమైన పరమపదాన్ని పొందగలిగాడు ఇది భగవద్గీత రెండవ అధ్యాయ మహాత్మ్యము దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పరమశివుడు పార్వతీదేవికి వివరించాడు దేవాదిదేవుడైన శ్రీ మహాదేవుని యొక్క మరియు మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి జై శ్రీమన్నారాయణ नमः पते हर हर महादेव हर शम्भो शंकर।